హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుందామండి. నిలువ పచ్చడి. ఇవ్వండి, నేను ఎట్లా పెడతానో కొలతలతోటి మీకు చూపిస్తాను. నేను ఒక 10 కాయలు తీసుకొచ్చుకున్నానండి మార్కెట్ నుండి. ఓ 10 కాయలు అండి ఇవి. నేను రాత్రి తీసుకొచ్చుకున్నాను. రాత్రి అంతా ఒక టబ్లో నీళ్లు పోసి కాయలన్నీ పెట్టేశానండి. ఎందుకంటే మనం ఒక నైట్ తెచ్చుకుంటే మనం నీళ్ళలో పెట్టుకుంటే బాగుంటాయండి కాయలు, ఫ్రెష్గా ఉంటాయి, అట్లానే ఉండిపోతాయి. ఏమైనా పండినట్టుగానే అట్లా ఏం రావు. నేను రాత్రి అంతా నీళ్ళలో పెట్టేశాను. ఈ పొద్దున్న లేసి శుభ్రంగా తుడిచేసానండి. తుడిచేసి ఆరబెట్టేశాను. ఈ కాయలు నేను ఇప్పుడు ముక్కలు కొప్పించుకొస్తాను. ఇవ్వండి, ముక్కలు మొత్తం నేను ముక్కలు కొట్టించేసేసాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇట్లా తుడిచేసుకుందామండి. పైన తెల్ల పొర ఏమంటే తీసేసుకుంటా ఇట్లా తుడిచేసుకుందాం. కొంచెం సేపు ఆరబెట్టుకుందాము, తడిగా ఉంటాయి కదా. ఇప్పుడే కొట్టించాం కదా, ఇట్లా శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టేసుకుందామండి ఒక 10 నిమిషాలు. ఆ లోపు మనము దాంట్లో కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసుకుందాము. పైన తెల్ల పొరలాగా ఉంటుందండి, అది తీసేసుకోవాలి. ఇట్లా తుడిచేసుకొని ఆరబెట్టేసుకుందాం ముక్కలన్నీ ఇట్లానే. ఇదిగోండి, ముక్కలన్నీ ఆరబెట్టేసాను, మంచిగా ఆరిపోయినాయి. ఇప్పుడు కొలుసుకుందాం మనం ముక్కలు. ఇదిగోండి, ఇట్లా కొలుసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే తీసుకుంటామో ఆ గిన్నెతో 4 గిన్నెలు రావాలండి ముక్కలు. మీరు అట్లా చూసుకోండి. పెద్దదాంతో కొలుసుకుంటే పెద్దది, చిన్నది కాదంటే చిన్నది తీసుకోండి. 4 గిన్నెల వరకు రావాలి. ఒకటి పోసేసే కదా, ఇదిగోండి 2. ఇదిగోండి 3 పోసేసాను. నాకు కరెక్ట్గా 4 వచ్చేసినాయండి. ఇదిగోండి, ఖచ్చితంగా నాకు 4 వచ్చేసినాయి. 4 గిన్నెలు పోసేసాను. ఇదిగోండి కారము, మన పచ్చళ్ళ కారం అండి. పచ్చళ్ళ కారము, ఆవపిండి, ఉప్పు అండి. రాళ్ళ ఉప్పుని నేను ఎండలో పెట్టేసుకొని మిక్సీ పట్టేసాను మెత్తగా. మనం అన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలండి, ఎండలో పెట్టేసుకోవాలి. మనం పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడే పొద్దున్నే ఎండలో పెట్టేసుకోవాలి, 2-3 గంటలైనా ఎండలో పెట్టేసుకోవాలండి. నేను ఆవాలు కూడా ఎండలో పెట్టేసి పొడి చేసుకున్నాను ఇంట్లో. కావాలంటే మీరు షాప్లో కూడా ఆవు పిండి తెచ్చుకొని కలుపుకోవచ్చు, కానీ ఇట్లా మన ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంట్లోనే ఆవాల్ని ఎండలో పెట్టేసి మిక్సీ పట్టేశాను. ఇదిగోండి, అదేవిధంగా మెంతి పొడి కూడా నేను ఇంట్లోనే పట్టేసుకున్నాను మెత్తగా. మెంతులు కూడా ఎండలో పెట్టేశాను. ఉప్పు, మన మెంతులు, ఆవాలు ఎండలో పెట్టేసుకొని మిక్సీ పట్టేశానండి. ఇది 3. ఎల్లిపాయలు కూడా కాసేపు ఎండలో పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు కలుపుకుందాం పచ్చడి. మనం ఏ గిన్నెతో అయితే కొలుసుకుంటామో ముక్కలు అదే గిన్నె గిన్నె తీసుకోవాలండి 4 గిన్నెలకి. ఇదిగోండి, నాకు ఆవు పిండి కొంచెం తక్కువగా వచ్చింది. నేను కావాలని కొంచెం తక్కువగా వేసుకున్నాను, మీరు ఫుల్గా కూడా వేసుకోవచ్చు. నేను ఈ గ్యాప్కి మెంతి పొడి వేసేస్తాను. ఇదిగోండి, నేను ఒక 3 స్పూన్ల దాకా మెంతి పొడి వేస్తాను. 3 స్పూన్లు మెంతి పొడి వేసేసాను, సరిపోతుంది. ఇదిగోండి, గిన్నె నిండిపోయింది కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. నేను కారం వేసుకుంటున్నాను. సేమ్ అదే గిన్నె గిన్నె వేసుకోవాలండి కారం కూడా. ఇదిగోండి, నేను ఆవు పిండి వేసేసాయి కదా, మెంతి పొడి ఏమో 3 స్పూన్లు వేసాను, ఆవు పిండి వేసుకున్నాను. మొత్తం గిన్నె గిన్నె వేసుకోవాలండి. ఇదిగో కారం కూడా నేను ఫుల్గా వేసుకుంటున్నాను, ఒక గిన్నె ఫుల్గా వేసేసాను కారము. మన కూరలో కారం కాదండి, పచ్చడి కారమే. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము.
సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి. మూడో రోజు మనం కలుపుకుంటాం కదా, ఆ రోజు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగోండి కొంచెం తక్కువ వేస్తున్నాను, అట్లనే వేసుకోవాలి. ఇదిగోండి మనం ఏ గిన్నె తీసుకుంటామో ఆ గిన్నెకి 4 వంతుల్లోంచి 3 వంతుల వరకు వేసుకోండి. 2 వంతులు వేసుకున్నా పర్వాలేదు, ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇట్లా వేస్తున్నాను. ఇదిగోండి నేను ఉప్పు మాత్రము చాలా తక్కువ వేస్తున్నాను గిన్నెకి, చూసారు కదా, చాలా తక్కువ వేసుకోవాలండి. మనము 4 వంతులకి ఒక వంతు ఉప్పు వేసుకుందాము. మూడో రోజు కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చండి, సరిపోతుంది. మళ్ళీ మనం మూడో రోజు కలుపుకుందాము. రాళ్ళు ఉప్పు కదా, మనం సాల్ట్ వేసుకునేటప్పుడు ఇంకా తక్కువ వేసుకోవాలండి, కానీ రాళ్ళు ఉప్పు టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఒక్క స్పూను మెంతులు విడిగా వేస్తున్నానండి, ఒకటే ఒక స్పూన్ వేస్తున్నాను. మనం మెంతి పొడి కూడా వేసుకున్నాం కాబట్టి 3 స్పూన్లు, ఒక స్పూన్ మెంతులు విడిగా వేసేసాను. ఇదిగోండి ఎల్లిపాయ రెబ్బలు నేను ఇట్లా ఒలిచేసాను. మన ఇష్టం అండి, ఎల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది కదా ఆవకాయ పచ్చడిలోకి. ఎల్లిపాయలు మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఎల్లిపాయల్ని మళ్ళీ 2 పాయలు ఇట్లా మిక్సీలో వేసి కోర్సుగా దంచుకున్నానండి. ఇదిగోండి 2 పాయలు ఎల్లిపాయలు పొట్టు తీసి కొంచెం కోర్సుగా దంచుకున్నానండి. ఎల్లిపాయలు టేస్ట్ బాగుంటుంది కదా ఆవకాయ పచ్చడిలో. ఇదిగోండి ఇట్లా కోర్సుగా దంచుకున్నాను 2 ఎల్లిపాయ రెబ్బల్ని, 2 పాయలు అండి ఇవి. ఇట్లా దంచేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందామండి. కారము, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిపాయలు, ఎల్లిపాయ ముద్ద మొత్తం ఇట్లా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకుంటే బాగా ముక్కలకు బాగా పడుతుంది. ఫస్ట్ ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం మొత్తము. ఇవ్వండి ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముక్కలు వేసుకుందాము. ఇవ్వండి నేను పల్లి నూనె తీసుకున్నాను. పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. నేనైతే పల్లి నూనె తీసుకున్నానండి. 1 కేజీ నూనె వరకు నేను గిన్నెలో పోసుకున్నాను. దీంట్లోకి ఒక 2 స్పూన్లు పసుపు వేసుకుందామండి. ముక్కలు మెత్తపడకుండా సంవత్సరం అంతా గట్టిగా ఉంటాయండి. 2 స్పూన్లు పసుపు వేసుకొని నూనెలో వేసుకున్నాము. ఇట్లా కారంలో అట్లా వేసుకోకుండా నూనెలో వేసుకుంటే మంచిగా ముక్కలు పట్టిద్ది. ఇట్లా నూనె వేసి కలిపేసుకుందాం ఫస్ట్ పసుపుని. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోవాలి నూనెలో. 1 కిలో నూనె వరకు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ముక్కల్ని మనము కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని ఇట్లా నూనెలో వేసుకోవాలండి. ఇట్లా తీసుకొని ఇట్లా వేసేసుకుందామండి ఆయిల్లో. ఇట్లా ముంచేసుకోవాలండి ఆయిల్లో ముక్కలు. ఇట్లా వేసుకుంటే ఏమైందంటే ముక్కలు గట్టిగా ఉంటాయి, సంవత్సరం అంతా కూడా కొంచెం బాగా గట్టిగా ఉండిద్ది ముక్క. మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే అండి మనం కొత్తగా పెట్టిన పచ్చడిలాగే ఉంటుందండి సంవత్సరం అంతా. మనం బయట పెట్టుకుంటే కూడా ముక్క ఏం ఆగదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఈ రోజు పెట్టిన పచ్చడిలాగానే అనిపిస్తుంది. మనకి ముక్కలన్నీ ఇట్లా వేసేసుకోవడమేనండి.
ఇవ్వండి, ముక్కలు మొత్తం వేసేసుకున్నాను కదా. నేను 10 కాయలు లెక్క పెట్టుకున్నానండి. మనకి అదే కొలత లెక్క అయితే మనకి కేజీకి పావు కిలో కారం అండి, పావు కిలో ఆవు పిండి, పావు కిలో ఉప్పు అట్లా వేసుకోవాలి. మనం కేజీ లెక్క పెట్టుకుంటే పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో ఆవు పిండి వేసుకోవాలండి. మెంతి పిండి ఇంకా మీ ఇష్టం అండి, మీరు తినేగలంతా ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకోవచ్చు. నాకు కాటా లేదండి, మీకు కాటా పెట్టి చూపిస్తానికి నేను గిన్నెలు కొలతతోనే పెడతాను. ఇప్పుడు నేను ఇట్లానే కొలతతో పెట్టేసుకుంటానండి. నేను అందుకని మళ్ళీ గిన్నె కొలత పెడుతున్నాను. అందరింట్లో ఉండదు కదండి మనకి కాటా, ఇట్లా నేను గిన్నెలతోనే పెట్టేసుకుంటాను. ఒకవేళ మీరు లెక్క ప్రకారం పెట్టుకోవాలి, మనం కాటా లెక్క పెట్టుకోవాలి, కేజీ లెక్క పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక కేజీకి పావు కిలో కారం వేసుకోండి, పావు కిలో మెంతిపిండి వేసుకోండి, ఆవు పిండి వేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇట్లా ముక్కలు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక కేజీ నూనె దాకా వేసాను. ఇవి 10 కాయలు ముక్కలండి. తూకం ప్రకారం అయితే ఒక 2 కిలోలున్నర అట్లా ఉంటాయండి. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి, కిందకి పైకి మొత్తము. చేత్తోనే కలిపేసుకోండి. చేత్తో కలుపుకుంటేనే ఆవకాయ పచ్చడి టేస్ట్ అండి. మంచి సువాసన వస్తుంది, కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నానండి. మొత్తం నేను ఒక కేజీ పావు వరకు నువ్వు ఆయిల్ వేసానండి. సరిపోతే మళ్ళీ మనం మూడో రోజు ఆయిల్ ఉప్పు కలిపేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కేజీ పావు దాకా పోసాను. ఇప్పుడే కరెక్ట్గా ఉంది. ఇంకా మూడో రోజు ఇంకా బాగా పైకి అంతా ఊరిపోతుందండి నూనె అంతా. ఇదిగోండి, చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ మూడో రోజు మనం ఉప్పు చూసుకుందాము. ఉప్పు తక్కువ వేసుకోండి కొంచెం, ఏం కాదు. కొంచెం ఉప్పు తక్కువ వేసుకొని మనం మూడో రోజు కొంచెం అన్నంలో వేసుకొని తిని చూస్తే మనకి ఉప్పు సరిపోయింది లేనిది తెలిసిపోతుంది. అప్పుడు కొంచెం ఉప్పు ఆయిల్ కలిపేసుకోవచ్చు. నాకైతే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. నేను మళ్ళీ మూడో రోజు చూపించేస్తాను. నేనైతే వేరే జాడీలోకి డబ్బాల్లోకి ఎత్తనండి. నేను ఏ టబ్బులో అయితే కలుపుకున్నానో పచ్చడి అదే టబ్బులో మూత పెట్టేసి పక్కకి కాళ్ళు కానీ ఏం తగలకుండా నీళ్లు తడి లేని దగ్గర పెట్టేస్తానండి. ఇట్లా ఇట్లా పెట్టేసేసి పక్కకి మూత పెట్టేసి పెట్టేస్తాను. ఇదే టబ్బులోని మళ్ళీ మూడో రోజు మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటానండి. నేనైతే ఫస్ట్ ఇట్లానే పెట్టేస్తాను. నేను జాడీలోకి ఎత్తేసానండి, ఎందుకంటే మనం దీంట్లోనే కలుపుకుంటాం కాబట్టి మళ్ళీ మూడో రోజు దీంట్లోనే కలిపేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలిపేసుకొని డబ్బాలు వేసుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ జాడీలో కానీ డబ్బాలో కానీ పెట్టేసుకోవచ్చు. ఇంతేనండి, ఆవకాయ పచ్చడి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, 3 రోజులు అయిపోయింది కదా పచ్చడి పెట్టి. ఈ రోజు కలిపేసుకుందాము. ఈరోజు 3 రోజులు అయింది. కొంచెం ఆయిల్ పడుతుంది, ఆయిల్ వేసి కలిపేసుకుందాము. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తాను కొంచెం.
ఇదిగోండి, ఆయిల్ వేసేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము, కొంచెం చప్పగా అనిపిస్తుంది. దొడ్డుప్పు అండి, దొడ్డుప్పు మెత్తగా మిక్సీ పట్టింది ఆ రోజు చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పక్కన పెట్టేసుకున్నాను నేను, అదే వేస్తున్నాను. ఇంకొంచెం వేస్తాను ఆయిల్. మనం మూడో రోజు చూసుకొని ఉప్పు కానీ ఆయిల్ కానీ సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. నాకు కరెక్ట్గా ఉంది నాకు. ఇంకా నేను ఇంకా డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా ముక్క గట్టిగా ఉంటుంది, మాగిపోదు. మన కొత్త పచ్చడిలాగా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇంకింతే పచ్చడి మనం డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము.
Like, share and subscribe our channel.